ష ష ష శంభులో ష.
శంభుడులో
భుం.
విభుం విభుం విశ్వనాథం.
విభుం అయిపోయింది.
వేసుకోండి, చెప్పండి.
స్వేచ్ఛ.
స్వేచ్ఛ.
విభుం.
ఈ ఈ
ఈ
ఈలో ఈ ఈశ్వరుళ్ళు ఈ
అచ్చు చెప్పు, మళ్ళీ మాకు తీర్థం అవుతుంది.
ప.
ఇంకోటి వేసుకోవడం మంచిది.
ప పద్యంలో ప.
పద్యంలో ప.
డ్యం.
ఈడ్యం.
ఈడ్యం.
విభుం ఈడ్యం.
ఈడ్యం.
డియా.
విభుం ఈడ్యం దగ్గర మాకు దిత్తం కూడా వస్తుంది, లేకపోతే విభుం ఈడ్యం అయిపోతుంది. విభుం ఈడ్యం తప్పేం లేదు, విభుం ఈడ్యం కూడా అవుతుంది. సన్ ప్లస్ అచ్యుత సన్నచ్యుత లాగా ధృతానికి అచ్చుల పరంగా ఉంటే దిత్తం వస్తుంది అన్నాడు.
తర్హి విభుమీడ్యమిత్యేవ కరిష్యామి वा खलु?
విభుం ఈడ్యం కూడా అనొచ్చు. అయితే నిత్యం నిత్యం గముడాగమహ అన్నాడు కనుక నిజానికి నిత్యమే చేయాలి.
విభుమీడ్యం.
అయితే యణాదేశం దగ్గర ఇకో ఎణచీ దగ్గర ఎణచీ దగ్గర నాకు దిత్తం రాలేదు కదా, మరి ఇక్కడ ఎందుకు రాలేదు అని ప్రశ్న వేస్తారు. అప్పుడు సౌత్రత్వ సాధుహో అన్నారు వ్యాకర్తలు. సూత్రగతం కనుక నాకు దిత్తం రాకపోతే ఇకో ఎಣ್ಣచీ కావాలి. యమోహస్వాదిచణ్యము నిత్యం హస్వాత్పరో యహ ఞము తదంతం యత్వదం తస్ నిత్యం యముడాగమహ స్యాత్ నిత్యం యముడాగమహ స్యాత్ అన్నాడు. కనుక యముడాకు నిత్యంగానే వస్తుంది. మరి ఇకో ఎణచీ దగ్గర నాకు ఎందుకు తెస్తున్నారు, ఇకో ఎಣ್ಣచీ కావాలి కదా అన్నారు. సౌత్రత్వ సాధువు పాండ్య గారు అలా చెప్పారు కనుక ఆ ఉపదేశాన్ని వినండి అంతే అని సమాధానం చెప్పారు.
అదే
కనుక విభం మీడియం
విభుమీడ్యం. విభుమీడ్యమిత్యేవ
విభుం ఈడ్యం. స్వేచ్ఛ.
వేసుకో.
హి హి హి.
హి హి.
హి ఆ హి అనేది మాకు నిషిద్ధాట్లో బాగా పనికొస్తుంది సంస్కృతానికి. విభమీడ్యం హి వచ్చేస్తాడు నాడు అక్షరం మళ్ళీ.
త త త తల్లిలో త.
అమ్మ వేసేశారమ్మ, వేసేశారు. నువ్వు అనుకున్నది వేసేశారు ఆవిడ. హితం అందాం అనుకుంది అమ్మ, హీ వేసింది. అయితే అలాగే ఉంచేస్తుంది, దానికి ఏమైంది?
ఏముంది?
విభమీడ్యం హి.
భా.
ఇహ వీడ్యం హి భా. ఇంకా రెండు అక్షరాలు ఉన్నాయి. భా భాస్కరాలో భా.
స స స సత్యంలో స.
సత్యంలో స.
వ.
వా భావ.
వ.
విహమీఢ్యం హి భావ.
ని న నకారం.
న. ఏ విభుమీడ్యం హి భావయే.
ఈ భా
భావయే. బ్రహ్మాండంగా సరిపోయింది.
బాగుంది, చాలా బాగుంది.
భావ
హాయి చక్కగా పదం అయిపోయింది. ఇంకా 3-4 పదాలు కలిపి చెప్పేస్తారు తర్వాత. ఇప్పుడు ఏకవారం
గురుదేవ వరం స్థం ఖే సఖే భవ్యం విభుమీడ్యం హి భావయే. ఏ మాస్తు, య య ఇత్యేవ స్థాపయామः.
Telugu
విభుమీడ్యం హి భావయ.
భావయ
విభుమీడ్యం హి భావయ.
భావించండి. ఇందాక భావయే నేను భావిస్తాను అంటోంది, ఇప్పుడు భావించండి అంటోంది.
భావయ భావించండి.
అయ్యా సమస్యకారులు రెండో పాదం అయిపోయింది, మూడో పాదం చెప్పేస్తే సమస్య పూర్తి అయిపోతుంది.
రెండవ అవలేదు గురుగారు.
ఇంకా రెండో పదం అవ్వలేదండి.
ఇంకా అవ్వలేదా?
ఇంకా నిషిద్ధాక్షరి రెండో పాదం అయింది.
ఆహా సరే,
మూడో పదం అయిపోగానే తర్వాత మిగతా రెండో పదం అయిపోయి మిగతా కలిపి
అలా అలా
అడుగు మడుగులొత్తి అత్తమామల జూచి బడుగువారి కన్న మడుగనిచ్చి, బడుగువారి కన్న మడుగనిచ్చి,
బాగుంది.
బడుగ
బడుగువారికి అన్నం అడుగ ఇచ్చి, అన్నం అడుగన్ ఇచ్చి,
అన్నమడుగా నిచ్చి
బడుగువారి కన్న మడుగనిచ్చి,
పొరుగువారికి
బడుగువారికి.
బడుగు బడుగు
బడుగువారికి అన్నం అడిగిన అడగ ఇచ్చి
అడగనిచ్చి,
బడుగు వారి కన్నా మడుగనిచ్చి అడగ్గా.
అదే అడగగానే ఇచ్చి.
అడుగ. అక్కడికి రెండో పదం అయిపోయింది. నువ్వు చెప్పు నాయన రెండో పదం నువ్వు తీసుకో, అలా నీ దగ్గర ఉంచేసుకో.
తులంబైన మహత్వమైన కవితాహ్లాదంబు పెంపారగా మతిలో బ్రహ్మమెరింగి సాధనమునన్ మంత్రార్థతత్వంబుచే. మతిలో బ్రహ్మమెరింగి అహం బ్రహ్మాస్మీతి స్మృతిరేవ మేధా.
మదిలో బ్రహ్మమెరింగి
మతిలో బ్రహ్మమెరింగి, మతిలో బ్రహ్మమెరింగి.
సాధనమున
అయ్యా చిన్న మార్పు.
అవునవును.
మతిలో బ్రహ్మము తానటంచిరుగగా
అహం బ్రహ్మాస్మి
అహం బ్రహ్మాస్మీతి స్మృతిరేవ మేధ. మతిలో బ్రహ్మము తానటంచిరుగగా
తానటం చెరుగగా మంత్ర
మంత్రార్థ తత్వంబు, మంత్రార్థతత్వంబు. అక్కడికి బాకీ. మతిలో బ్రహ్మము తానటంచిరుగగా మంత్రార్థతత్వంబు.
రెండో పాదం. మొదటి పాదం ఒకసారి రానమ్మా.
క్వచిదంభోరుహబంధుసూనురవదధ్యేవం హ్యేవం స్వమిత్రం ప్రతి దినదం దినదం తప్తసుహాటకచ్చవిమహో సప్తాశ్వసద్వాహనం దినదం
హేమ దినదం
దినదం అంటే సూర్యుడు,
దినదం తప్తసుహాటకచ్చవిమహో
మంచి పుటం పెట్టిన బంగారం లాంటి కాంతి గలవాడు,
సప్తసాటక. బాగుంది బాగుంది. హాటకం అంటే హాటకం బాగా
సప్తాశ్వసద్వాహనం
7 గుర్రాలు రథాన్ని ఎక్కినవాడు. సూర్యుడికి విశేషాలు ఇవన్నీ కూడా.
బాగుంది.
దినదం.
సప్తాశ్వసద్వాహనం
సప్తాశ్వ సద్వాహనం.
సద్వాహనం.
తర్వాత దత్తపది రెండో పాదం.
మిక్కుటమై రోగమ్ములు మిక్కుటమౌ రోగమ్ములు మిక్కుటమౌ జబ్బులతో అక్కజముగ అలమటించి
జబ్బులు రాసేది
అడుసున పడగన్
కట్టముగా
అక్కటముగ
అక్కజముగా
అక్కజముగ అలమటించి
కుటుంబం జబ్బులతో అక్కజముగా నలమటించి ఏంటి?
అక్కజముగా అలమటించి.
అడుసున పడగన్.
అడుసన పడగన్. బాగుంది.
అడుస్తున్నా. ఆహా, అడుస్తున్నా
చెప్పేస్తారా పోనీ ఇంకో పాదం కూడా?
మనకు రెండు సరిపోతాయి. మూడో ఆవృతంలో కాదండి, మూడో ఆవృతంలో అయిపోతాయి.
అంటే మూడో ఆవృతంలో అయిపోవడమే అయిపోతుంది.
సరే. రంప సాయి కుమార్, రంప సాయి కుమార్ దాని దత్తపది రెండో పాదం
వ్యస్తాక్షరి వెళ్ళిపోయారు గురుగారు.
వ్యస్తాక్షరాలు అయిపోయి పూర్తి అయిపోయి ఇద్దరివి.
ఏమిటైపోయింది? నాకు 10 ఇవ్వలేదు, ఆయనకి 11 ఇవ్వలేదు.
అయినా మీ చేతికి అప్పచెప్పారు బాధ్యతలు.
అయినంత కరిష్యే.
వారు కడుపులో వేసుకుని మీకు ఇచ్చేసారండి.
ఎన్నిస్తే అని చెప్పి,
ఇచ్చేస్తారు. ఏకంగా కంటిన్యూగా ఇచ్చేద్దరు కానీ, కంటిన్యూగా ఇచ్చేద్దరు కానీ.
ఎన్నిస్తే అని చెప్పి మరెందుకు?
తర్వాత చెప్పు దత్తపది.
ఇచ్చేయండి. ప్రస్థానత్రయ భాష్యకారుని గురున్ భావించి శ్రీ హైందవాస్థానం వై,
శ్రీ హైందవాస్థానం వై వాస్థానం వై.
శ్రీ హైందవాస్థానం వై ఆస్థానము అలరంగ దేవళములన్ అలరంగ
సరిపోయిందా? సరి.
హైందవాస్థానం వై
అవునయ్యా, హైందవా అక్కడ ఉండాలి కదా. అవును.
ప్రస్థానత్రయ భాష్యకారుని గురున్ భావించి
ఒకటో అక్షరం,
సద్ధర్మమున్ అనండి.
ఒకటో అక్షరం పం, పండగలో పం,
అయ్యా ఒకటో అక్షరం పం.
పండగలో పం.
ఎవరికి? నాకా ఆయనకి?
సాయి కుమార్ గారికి ఎవరు చెప్తే వారికి ఇప్పుడు.